హాయ్ హలో అండి, మరొక వ్లాగ్తో వచ్చేసాను. ఈరోజు vlog వచ్చేసి దీపావళి నోముల రోజు మార్నింగ్ vlog అండి. మార్నింగ్ మీతో షేర్ చేయబోతున్నాను. మార్నింగ్ అయితే పండుగ అంటే ఎలా ఉంటుంది, ఇంటి ముందట నోములు ఉన్నాయి, మళ్ళీ అందులో మార్నింగే లేచేసాను. ఇంటి ముందు మంచిగా చల్లి ముగ్గు పెట్టేసి మామిడి తోరణాలు బంతిపూలు కూర్చోవడం అయితే స్టార్ట్ చేసేసారు. చూడండి, ఇలా ముగ్గు అయితే గోరు ముగ్గు వేస్తాం, పచ్చ ముగ్గు వేస్తాం. పిండిలో కొంచెము పసుపు కలిపి పసుపు పట్టించి వేస్తూ ఉంటారు. అందుకే మా ముగ్గు అలా పచ్చగా ఉంది ఏంటి అనుకోకండి, పసుపు ముగ్గు వేస్తాము. ఇలా అయితే అంతా గోరు ముగ్గు అంటే గిరకతో వేశాను, నాకైతే గోరు ముగ్గు రాదు. ఇలా బంతి పూలు అయితే మా హస్బెండ్ ఒక్కొక్క ఏమంటే దర్వాజాకి కట్టేస్తూ ఉన్నాడు. ఇంకా కొన్నిటి కట్టలేదు, కుచ్చుతూ ఉన్నారు వాళ్ళు. ఇది తులసి కోట దగ్గర ఇలా దీపారాధన చేసేసాను నేను మార్నింగే. ఇల్లంతా క్లీన్ చేసేసాను, ఇంటి ముందు క్లీన్ చేసేసి మంచిగా ముగ్గులు వేసుకున్నాను. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. ఈ రోజైతే ఫుల్ వర్క్ ఉంది. మళ్ళీ అందులో ఫాస్టింగ్, ఈవినింగ్ వరకు నోముకునే వరకు ఏమీ తినొద్దు. బంతిపూలు కుచ్చి చూడండి ఎలా వేశారో, అవన్నీ క్లీన్ చేయాలి. ఇంకా నేను వంట చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఈశాన్య మూలకైతే ఇలా పూజ చేసుకున్నాను. నేను కూరడకుండా కూడా ఈరోజు ఫ్రైడే వచ్చింది కదా, మన ఆడపడుచు వస్తే పూది పూదీమందం అనుకున్నా, తను రాలేదు. ఇక నేనే పూదించుకున్నాను. దీపారాధన కుందులు తీసుకున్నానని చెప్పాను కదా, అవి నీట్గా తోముకున్నాను. మార్నింగ్ దీపారాధన అయితే ఇలా చేసుకున్నాను. బంతి పూలు అయితే కూర్చుకున్నాం, ఎంత బాగుందో అనిపిస్తూ ఉంటుంది. ఇదండి చూడండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది. మా హస్బెండ్ ఇంకా కాలేదని చెప్పాను కదా, కడుతూ ఉన్నారు ఇంటి ముందర కూడా. బంతి పూలు అయితే రెండు కేజీలు ఎబోనే తీసుకొచ్చిండు, అయిపోయినాయి కూడా. ఇంకా కుండలకి కావాలి, లక్ష్మీ కుండ అవి ఉంటాయి కదా నోము కుండలకి. ఇదే అండి మీతో ఈ మార్నింగ్ vlog share చేయబోతున్నాను. స్టవ్ దగ్గర కూడా నీట్గా ఈరోజు ఫ్రైడే, నేను ప్రతి ఫ్రైడే పూజించుకుంటాను. పూజించుకున్నాకనే పాలు పెట్టుకోవడం, టీ పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా స్టవ్ కూడా పూజించుకొని మంచిగా టీ పెట్టేశాను. అక్కడ కూరాడకుండా దేవుడు. ఇప్పుడు మార్నింగ్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేయాలి. బంతిపూలు అయితే అవి బోనాలకు వండి పెట్టాను. ఇదేనండి కొత్త గిన్నె తీసుకున్నానని చెప్పాను కదా. పరమాన్నం అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఈరోజు నేను ఏమేమి వంటలు చేశానో ప్రతి ఒక్కటి మీతో షేర్ చేశాను. ఒక్కదాన్నే కదా, మా ఆయన కూడా కొంచెం హెల్ప్ చేశాడు, కట్ చేయడాలు, కూరగాయలు. మా ఆడబిడ్డ రమ్మంటే రానే రాలేదు, ఈసారి రాలేదు, ప్రతిసారి వచ్చేది. వచ్చిన మార్నింగ్ రాక ఈవినింగ్ టైంలో వచ్చేది. ఇప్పుడైతే ఇందులో యాలకులు దంచి వేసుకుంటాను.
పాలండి కొన్ని కొన్ని పోస్తూ కలుపుతూ పోస్తూ కలుపుతూ ఉన్నాను. మళ్ళీ నేను వీడియో షూట్ చేసుకోవడం ఇలా జరుగుతూ ఉంది. నేనైతే కొన్ని పాలు తీసుకున్నానండి. మా ఆయన కూడా కొన్ని పాలు పోసాను. ఇద్దరం కొన్ని పాలు తాగామంతే. ఈరోజు పూజ అయిపోయేదాకా, నోము అయిపోయేదాకా ఏమీ తినకూడదు. వంటలు అయితే అవుతూ ఉన్నాయి. ఇప్పుడైతే దేవుణ్ణి దించామండి. టెంకాయ కొట్టి ఫస్ట్ అక్కడ పైన దేవుడు ఉంటాడు మాకు, నోము దేవుడు. ఇవేనండి రెండు కుండలు నోము దేవుళ్ళు అంటే. ఒకటి లక్ష్మీ కుండ, ఒకటి జట్క కుండ అంటారు. ఇవి రెండు కుండలు ది దింపి వాటిని పూజించి అందులో దారాలు ఉంటాయి. మా పాతకాలం మా తాతల ముత్తాతల నుంచి వాళ్ళు భార్యాభర్తలు కలిసి వేసిన మూడులు అన్నమాట అవి. ఇప్పుడైతే పెసరపప్పు ఉడుకుతుంది, బెల్లన్నం అయింది, వెల్లప్పాలు అయినాయి. ఇక అవన్నీ అవుతూ ఉన్నాయి. ఇక్కడ నేనైతే ఇలా రెడీ చేస్తున్నానండి. వాటిలో లోపలన్నీ తీసేసి మళ్ళీ పూదిచ్చి ఇలా నాచు లట్టగువ్వ వీటినే బంగారు గొలుసు అంటారు, ఇది వేయాలి. తర్వాత విస్తరాకులు ఇప్పుడే తీసుకెళ్ళి మారేడు ఆకులు అండ్ కొత్త పుల్లలండి అవి. ఆ పుల్లలతో ఇలా విస్తరాకు కట్టాలి. ఇరవై ఒకటి ఆకు, పదకొండు అయినా పర్లేదు. ఈ ఆకులు కలిపి ఇలా ఇస్తారు తయారు చేసి కొత్త వడ్లు మాత్రమే పొయ్యాలి. కొత్త వడ్లు పోస్తూ ఉన్నాను. మీకు ఒకసారి అంత రెడీ అయింది చూపిస్తాను రండి. మా ఇల్లు మొత్తం మీకు ఇదేనండి. మాకున్నవే టూ రూమ్స్. ఈ టూ రూమ్స్ ఎలా ఉంది ఏంటి, నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తూ ఉన్నాను, చూసేయండి. ఇలా ప్రతి ఒక్క దర్వాజకైతే నోములంటే అలానే ఉండాలి కదా. ప్రతి ఒక్క దర్వాజకి బంతిపూలు మామిడాకులు అయితే కట్టేశాము. ఇంకా నేను అక్కడ దేవుడి దగ్గర అన్ని పటవలు కుండలు పూదించుకుంటూ ఉన్నాను. మా హస్బెండ్ వంటలు కూడా రెడీ అయిపోయాయి. ఇక నోముకోవడమే ఒక్కటి లేట్. ఇంకా నువ్వు స్నానం చేయిపో, స్నానం చేసి రాపో, మళ్ళీ ఒకసారి పూజ మీద కూర్చుంటప్పుడు స్నానం చేస్తే అయిపోతుంది కదా అని నేను అంటూ ఉన్నాను. నీళ్ళైతే పెట్టుకున్నాడు. ఈవినింగ్ త్రీ ఓ ఫోర్ అవుతుంది అంతే. టీ పోసేది ఉందా ఏమన్నా, టీ చేయవా కొంచెమన్నా, టీ పోస్తే తాగి నువ్వు స్నానం చేసి పూజ మీద కూర్చున్నాం ఇక అని చెప్పాడు. అన్నీ రెడీ అయిపోయాయి. ఇక మేము రెడీ అయ్యి వచ్చి పూజ చేయడమే. ఓకే అండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అనేది నెక్స్ట్ దీని తర్వాత పూజ ఎలా జరిగింది ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను మరొక వీడియోలో. బోనం కూడా పూజించానండి, బెల్లన్నం చూడండి. అలా విస్తరాకులు అన్ని దేవతలకి మనం కొబ్బరికాయలు కొట్టి అన్నం పరమాన్నం చూపించాలి. పొగ అయితే లక్ష్మీదేవికి ఎక్కువగా వెయ్యాలి. ఇలా అండి కేదారేశ్వర నోము అంటే. నేనైతే ఇవన్నీ అయిపోయి స్నానం చేసేసి కొత్త చీర కట్టుకుంటామండి. నేనైతే కొత్త చీర కట్టుకొని రెడీ అయిపోయి దీపారాధన చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.